పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈరోజు ప్రద్యుమ్నుని గురించి ఏం చెప్పారో విందాం. శ్రీకృష్ణుని జ్యేష్ఠ భార్య అయిన రుక్మిణీదేవి దంపతులు, శ్రీకృష్ణ రుక్మిణీదేవులకు అంటే ఈమె జ్యేష్ఠ భార్య, వీరికి జన్మించాడు ప్రద్యుమ్నుడు.
నీకు రెండు డజన్లు తెచ్చు.
ప్రద్యుమ్నుడు జన్మించి పది రోజులు కాలేదప్పటికి.
మీ మీ పిల్లలకి.
అప్పుడు ఈ పది రోజుల లోపలే శంబరాసురుడు అనే రాక్షసుడు ఆ బాలుని అపహరించాడు. తీసుకెళ్ళి ఎక్కడ చంపేయలేదు, ఇంకోటి చేయలేదు, తీసుకెళ్ళి సముద్రంలో పడవేశాడు. ఎందుకంటే ఆ బాలుని వలన తనకు మరణం ఉందని ముందుగానే తెలిసింది శంబరాసురుడికి. అందుకని ప్రద్యుమ్నుని రహస్యంగా తీసుకుని వెళ్ళి సముద్రంలో పడేశాడు అన్నమాట. సముద్రంలో పడిన వెంటనే ఆ బాలుణ్ణి ఒక చేప మింగింది, పెద్ద చేప. అదే సమయంలో ఒక మత్స్యకారుడు వల వేశాడు. ఆ వలలో ఈ చేప చిక్కింది. అది చాలా పెద్దదిగా ఉండటం వలన మత్స్యకారుడు ఏం చేశాడంటే దాన్ని తీసుకెళ్ళి శంబరాసురుడు కానుకగా ఇచ్చాడు. అయితే శంబరాసురుడు విసిరిన తన మృత్యువుని పక్కకు పట్టేద్దాం అనుకుంటే ఆ మృత్యువే తన దగ్గరికి చేరిందన్నమాట. అయితే శంబరాసురుడు తనకిచ్చిన చేపని వంటశాలకు పంపించాడు. దాన్ని కోసి మాంసం వండమని ఆదేశించాడు. రాజాజ్ఞ ప్రకారం జాలరి చేపను తీసుకెళ్లి వంటశాలలో పనిచేస్తున్న మాయావతికి ఇచ్చాడు. ఈ మాయావతి ఎవరో కాదు, మన్మధుని భార్య రతీదేవే ఈ మాయావతి. ఒకప్పుడు మన్మధుడు శంకరుని కోపానికి గురికయ్యాడు. ఆ శంకరుడు మూడవ నేత్రం తెరిచాడు. మన్మధుడు అప్పుడు భస్మయ్యాడు. మన్మధుని భార్య రతీదేవి తన భర్త స్థితికి మిక్కిలి విచారించింది. శివుణ్ణి ప్రార్థించింది. అప్పుడు అతడు అంటే శివుడు కరుణించాడు. కొంతకాలం తరువాత నీ భర్త కృష్ణుడు రుక్మిణి దంపతులకు ప్రద్యుమ్నుడు అనే పేరుతో జన్మిస్తాడు, కుమారుడిగా పుడతాడు. అక్కడ నీవు మరో జన్మలో మాయావతిగా పుడతావు. ఆ రకంగా మీ ఇద్దరు అక్కడ కలుస్తారు అన్నాడు శివుడు. అంటే ఓదార్చాడు అన్నమాట రతీదేవి. సరే, మాయావతి ఇప్పుడు ఆ రతీదేవి మాయావతిగా పుట్టింది కదా, ఆమె ఇచ్చిన చేపని ఆమె వంటశాలలో పనిచేస్తుంది, శంబరాసురుడి వంటశాలలో. అందుచేత అక్కడ దాన్ని కొయ్యటానికి సిద్ధపడింది. మరి మాంసం వండమన్నాడు కదా శంబరాసురుడు, ఆజ్ఞ ఇచ్చాడు కదా, ఆ ఆజ్ఞతోటి ఆ మత్స్యకారుడు తీసుకెళ్లి మాయావతికి ఇచ్చాడు కదా. సరే, అది కోస్తే వెంటనే సజీవంగా ఉన్న బాలుడు అందులో కనిపించాడు. అప్పుడు మాయావతికి ఆ బాలుడు కనిపించగానే తన పూర్వజన్మ స్మృతి వచ్చిందనమాట. అంటే ఈ బాలుడు ఎవరో కాదు, మన్మధుడే అని అర్థమైంది. గారాబంతో పెంచి పెద్ద చేసింది. తన భర్తే తనకు కొడుకుగా వచ్చాడనమాట. కానీ ఈ రహస్యం శంబరాసురుడికి తెలపల. ఆ రహస్యం తెలిపితే ఎట్లా మరి, తన భర్త ఎలా వచ్చాడని. సరే, బాలుని మాతృభావంతోనే చూడటానికి ఆమె ఇష్టపడలేదు పెద్దగా. దాని బదులు కామరూపిణి అయి బిడ్డను అమితంగా ప్రేమిస్తూ పెంచింది. మరి భర్త కాబట్టి ఆ రకంగా చూసింది తన ఆ బాలుణ్ణి. ప్రద్యుమ్నుడు ఆమెను మాతృభాషంతోనే చూశాడు. మాయావతి తమ పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలిపింది ఆ తర్వాత ప్రద్యుమ్నుడికి. శంబరాసురుడు నీకు భయపడి నిన్ను హతమార్చడానికి ప్రయత్నిస్తాడు, అతడు చాలా బలాఢ్యుడు, కాబట్టి నీవు ముందుగానే అతన్ని హన హతమార్చడానికి మాయా మహామాయా విద్యను నేర్పుతాను, అది నేర్చుకో అన్నదే బాలుడితోటి, అంటే ప్రద్యుమ్నుడితోటి మాయావతి చెప్పింది. దాని సహాయంతో నీవు శంబరాసురుణ్ణి వధించవచ్చు అని చెప్పింది. ఆ మహామాయ విద్య ఈయన నేర్చుకున్నాడు. తరువాత శంబరాసురుణ్ణి చంపటకు రా ప్రద్యుమ్నుడు ప్రతిఘటించాడు. అంటే తరువాత తెలిసింది ప్రద్యుమ్నుని యొక్క రహస్యం శంబరాసురుడికి. అందుకని శంబరాసురుడే ప్రద్యుమ్నుని చంపటానికి వచ్చాడు. మరి అప్పటికే మహామాయ విద్య నేర్చుకుని ఉన్నాడు కాబట్టి ప్రతిఘటించాడు ప్రద్యుమ్నుడు. ఆ విద్యతో అతనిని వధించాడు అనమాట. ఆ విద్య అతనికి అక్కరకు వచ్చింది శంబరాసురుడిని వధించడానికి. తరువాత మాయావతి ప్రద్యుమ్నుని తీసుకుని రుక్మిణి వద్దకు వచ్చింది. మరి పూర్వజన్మ శృతి కలిగింది కదా, శ్రీకృష్ణ రుక్మిణీలకు పుడతాడని చెప్పి అక్కడ చెప్పాడు కదా శివుడే, అందుకని రుక్మిణి దగ్గరికి తీసుకొచ్చింది. ప్రద్యుమ్నునిలో శ్రీకృష్ణుని పోలికలు కనిపించినాయి రుక్మిణికి. అలా కనిపించగానే ఆమె సందేహించింది, తటపటాయించింది. ఇంతలో నారదుడు ప్రత్యక్షమయ్యాడు. అంటే అడగటానికి తటపటాయించింది అనమాట ఆ మాయావతిని. ఎవరు ఈ బాలుడు ఏంటని ఆరాధీయటానికి తటపటాయించింది. ఇంతలో నారదుడు ప్రత్యక్షమయ్యాడు. నారదుడు ఎక్కడ ఎప్పుడు ప్రత్యక్షమైనా లోక కళ్యాణమే జరిగేది. తాత్కాలికంగా అక్కడ విభేదాలు వచ్చినా లేకపోతే అక్కడ యుద్ధాలు జరిగినా అవన్నీ కూడా లోక కళ్యాణమే ధ్యేయం.
నారదుడు ప్రత్యక్షమై ఈ బాలుడు నీ కుమారుడే అని రుక్మిణితో చెప్పాడు. శంబరాసురుడు వలన ఈ బాలుని వలన ప్రాణహాని ఉందని చెప్పి రహస్యంగా తీసుకెళ్ళి మీ దగ్గర నుంచి సముద్రంలో పడవేశాడు. చేప మింగింది. ఆ చేపనేమో జాలర్ తీసుకెళ్ళాడు, వల వేసి దాన్ని మళ్ళీ శంబరాసురుడికి కానుక ఇచ్చాడు. ఆ శంబరాసురుడు దాన్ని వండడానికి మాయావతికి ఇస్తే మాయావతి రూపంలో ఉన్న రతీదేవికి ఇచ్చాడు. ఆమె ఈ బాలుని పెంచి పెద్ద చేసింది అని వివరంగా మళ్ళీ కథ అంతా ఆ పూసగుచ్చినట్టు రుక్మిణీదేవికి వినిపించాడు నారదుడు. నారదుడి మాటలు విని రుక్మిణి పరమానందంతో ఆ బాలుని తన హృదయానికి హత్తుకుంది, తన కుమారుడు ప్రద్యుమ్నుడిని. ప్రద్యుమ్నుడు ఆ తరువాత తన మేనమామ కూతురుని చేసుకున్నాడు. రుక్మవతి ఆమె పేరు. మరి రుక్మిణికి సోదరుడు రుక్మి కదా, ఆ రుక్మికి పుట్టినటువంటి రుక్మవతిని ప్రద్యుమ్నుడు చేసుకున్నాడు. ఈ దంపతులకు అంటే ప్రద్యుమ్న రుక్మావతులకు ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడు అనిరుద్ధుడు. ఆ అనిరుద్ధుడుగా అతను కూడా పేరు మోసాడు. ఇది ప్రద్యుమ్నుని కథ.